నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. మనకి స్వీట్ తినాలనిపించినా దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారయ్యే రవ్వ కేసరి తయారీ విధానం చూద్దాం. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రండి తయారీ విధానంలోకి వెళ్దాం. రవ్వ కేసరి తయారీకి కావలసిన పదార్థాలు: స్టవ్ ఆన్ చేసుకుని తక్కువగా నెయ్యి వేసుకుని జీడిపప్పు జీడిపప్పు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కాస్త ఫ్రై అయిందండి. బాదం, కిస్మిస్ వేసుకుని నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసుకుందాం. గోధుమ రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటూ దోరగా వేయించుకోవాలి. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ వరకు నెయ్యి తీసుకోవాలి. కాస్త నెయ్యి వేసుకుని ఈ రవ్వ అనేది పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ వేగటంలోనే మనకి స్వీట్ టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్నా కూడా కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. పంచదార వేసుకున్నా కూడా కాసేపు ఫ్రై అవనిచ్చాం కదా, ఫ్రై అయిందండి. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల పాలు వేసుకోవాలి. బాగా కలుపుకొని పాలు వేసుకున్నాక తగినంత కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం చాలా చిన్న ముక్క ఇలా నలిపి వేసుకోవాలి. ఒకసారి బాగా అలా కలిపి కాసేపు ఉడకనిద్దాం.
ఉడుకుతూ ఉందండి. సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ ప్రసాదం చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్న అలాంటప్పుడు ఈ ప్రసాదమే మేము తయారు చేస్తామండి. ప్రసాదం చేసినప్పుడు ఎప్పుడైనా ఇంకాస్త పెడితే బాగుండు అని అనుకుంటాం కదా మనం. అదే మనం ఇంట్లో ఇలా కనుక తయారు చేసుకుంటే అందరూ చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. మనం వేసుకోగా ఉన్న నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. తగినంత యాలకుల పొడి, ముందుగా మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి బాగా కలపాలండి. చూసారా, తయారైపోయింది. ఎంత చక్కగా వచ్చిందో. తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే రవ్వ కేసరండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.